హలో అండి. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పెట్టి చాలా రోజులైపోయింది. అదేంటో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈరోజు ఏంటంటే ఇడ్లీ చేశాననమాట. ఇడ్లీలో ఏముంది పెద్ద విషయం అంటారా? ఆ ఇడ్లీలోనే ఉందండి మెయిన్ విషయం, నేను చెప్తాను. మా ఇంట్లో ఏంటంటే కొంతమందికి రవ్వ ఇడ్లీ ఇష్టం, కొంతమందికి ఉప్పుడు బియ్యము, పచ్చి బియ్యము అలా ఏసిన ఇడ్లీ ఇష్టం అనమాట. ఇంకా రవ్వ ఇడ్లీ చేశానంటే ఇంకా ఆ రోజు యుద్ధమే. అది ఎలా ఉంటుంది? పిల్లలకి అందుకే మనం ఫస్ట్ నుంచి ఎలా అలవాటు చేయాలి? నా బాధేంటో నేను ఇప్పుడైతే చెప్పేస్తాను మీకు. ఇంక ఈరోజైతే రవ్వ ఇడ్లీ అయితే ఏసాననమాట. ఇంకా రవ్వ ఇడ్లీ ఏస్తే రవ్వ ఇడ్లీయా, ఆ స్మెల్లే చెప్పేస్తారనమాట. ఈ స్మెల్ వస్తుంది, ఈ ఇడ్లీ నాకొద్దు అనేసి. రవ్వ ఇడ్లీ గాని చేశాను అంటే ఖచ్చితంగా రైస్ చేసి ఇంకేదైనా చట్నీ అయినా, లేదంటే ఇంకేదైనా టమోటా కర్రీ అయినా ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకా పిల్లలైతే అస్సలు తినరు. ఫస్ట్ నుంచి ఎక్కువ ఇంకా ఉప్పుడు బియ్యము, పచ్చి బియ్యము, ఉద్దిపప్పేసి చేసిన పిండయితే మనము దోస వేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ గూడా చేసుకోవచ్చనమాట. ఇంకా ఈ రవ్వతో చేసేదైతే ఓన్లీ ఇడ్లీ మాత్రమే చేయాలి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి సైడయితే దానికి ఆయిల్ అయితే పెట్టయితే చేస్తారు. కానీ నేనైతే కాటన్ క్లాత్‌లోనే, అంటే నేను కొత్తగా బనియన్లు తెస్తాను గదా! ఆ బనియన్‌లనే నేనైతే దీనికి ఒకటి కొత్తదే వాడేసి దానికనే పెడతాను. ఒక 2 నెలలకు ఒకసారయితే మారుస్తూ ఉంటాను. దీన్ని బయట గూడా పెట్టననమాట. నేను ఫ్రిడ్జ్‌లోనే స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్‌లోనే పెడతాను. బయట పెడితే స్మెల్ రావడం, లేదంటే ఎక్కడంటే అక్కడ బూజు అంటే చీమలు అలా ఉంటాయి గదా! అందుకనేసి నేను అలా చేయను. నీట్‌గా చేసిన తర్వాత మళ్ళా ఎత్తుకెళ్ళి నీట్‌గా ఫ్రిడ్జ్‌లోనే పెడతాను. ఇంకా ఆయిల్ అయితే వేయకుండా నార్మల్‌గా వాటర్‌తోనే ఇడ్లీ చేశాను. ఇంకా నేను చెప్పేదేంటంటే ముందుగా పిల్లలకి పెట్టేటప్పుడే చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలనమాట. ఇక్కడైతే చాలా వరకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. మామూలుగా ఆ ఇడ్లీ అలవాటు కాబట్టి మా పిల్లలకైతే అవే ఎక్కువ అలవాటయిపోయింది. ఇంక ఈ ఇడ్లీ గాని చేశారంటే పెద్దవాళ్ళలో పెద్దవాళ్ళు తినాల్సిందే.
వేడి చేస్తే ఇడ్లీ.
ఇంకా పిల్లలు అస్సలు తినరు. ఇంకా దాంట్లోకైతే చట్నీ, శనగ్గింజల చట్నీ చేశాను. కారం అసలు బాగోదు. ఇంకోటి ఆయిల్ వేడి చేసి కొంచెం ఉప్పు, కారం కలిపిందైతే చాలా బావుంటది. కానీ నేనైతే ఇప్పుడు చేయలేదు. ఇంక వాళ్ళు తినరు కాబట్టి ముగ్గురు పెద్దవాళ్ళకి అనేసి ఒక ట్రిప్ ఇడ్లీ పెట్టేసి కొంచెం చట్నీ అయితే చేశాననమాట. ఇంక వాళ్ళ కోసం సెపరేట్‌గా టమోటా చట్నీ రైస్ చేశాను. ఇంకా దానికోసం ఇంకా ఆ చట్నీ ఉంటే సరిపోతుందనేసి ఇంక నేను అదైతే ప్రిపేర్ అయితే చేయలేదు. ముందుగా ఇంకా మెయిన్‌గా చెప్పేదేంటంటే మనము చిన్నప్పటి నుంచే పిల్లలకి అన్నీ పెట్టేదైతే అలవాటైతే చేయాలి. నాకైతే బాగా తెలుస్తుందనమాట. ఇంకా ఇదేంటంటారా? ఉప్పు సాల్ట్ అయితే అయిపోయింది. నైట్ టైము ఉప్పు షాప్‌లో నుంచి కొనకూడదంట.
వచ్చిందా? ఉండు ఉండు, ఉండు.
అందుకనేసి నేనేం చేశానంటే రాళ్ళుప్పు మిక్సీ అయితే పట్టాను.
అది పిన్ని బాగా పడలా.
ఇలా ఎవరన్నా చేశారా? చేసిన వాళ్ళుంటే కామెంట్ అయితే చేసేయండి.
ఒకసారి నిమ్మకాయ చూడు కనపడట్లేదు పిన్ని.
ఇంకా ఈరోజైతే చట్నీలో చింతపండు వేయకుండా నిమ్మకాయ అయితే వేశాననమాట.
ఇప్పుడు కనిపిస్తాను.
టేస్ట్ అయితే చాలా బావుంది. ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. ఇంకెప్పుడన్నా ఇంట్లో మనకి చింతపండు లేనప్పుడు అలాంటప్పుడు చాలా యూజ్ అవుతుందనమాట. మీరు ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. ఇడ్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. వేడి వేడిగా ఇడ్లీ, ఆయిల్ వితౌట్ ఆయిల్ అనమాట. శనగ్గింజలే కాబట్టి తిరగమాత వేసినప్పుడు కొంచెం జస్ట్ ఒక ఆవాలు అట్లా వేగేదానికి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇడ్లీ అయితే పెద్దవాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే రైస్ చట్నీ అయితే చేసేసాను. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి.